ఆనందంగా జీవించడానికి.
ప్రణామములండి. మరి ఈ రోజు 11:11 ఈ బృందావన పిరమిడ్ ఓపెనింగ్ చేసుకున్నామండి.
ఓకేనా? బాధపడుతూ మొహాన్ని ముడుచుకుంటానికి కాదు ఫ్రెండ్స్. ప్రతి నిమిషం ఎంజాయ్ చేయాలి, ఆడాలి, పాడాలి, అన్నీ ఉండాలి.
మరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశీస్సులతో, ఆయన దివ్య చైతన్యంతో మరి ఈ పిరమిడ్ ఓపెనింగ్ జరిగిందండి.
మీతోనే సంసారంలోనే మెలగాలి.
అద్భుతమైన పిరమిడ్ ఇది. మరి ఈ పిరమిడ్ వల్ల ఎంతో లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మరి పత్రి సార్ చెప్పింది ఒకటే, మా గురువు గారైన పత్రి సార్ ఏమన్నారంటే, మామూలుగా ఇంట్లో కూర్చుని నువ్వు చేసిన ధ్యానం కన్నా ఒక పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తే 4 రెట్ల శక్తి అధికంగా వస్తుంది అని చెప్పారు.
ఓకే, ఇంకో 2 మినిట్స్ పెట్టేసి
అది ఎక్స్పెరిమెంట్ చేసి అన్ని రకాల అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు ఆయన. మరి ఈరోజు క్యాన్సర్ వచ్చిన క్యాన్సర్ పేషెంట్లు కూడా పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తుంటే ఫుల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా తగ్గిపోతుందండి. ఇవన్నీ కూడా నేను ఎంతో మంది పైన ప్రయోగాలు చేస్తాను నేను తణుకులో. ఎందుకంటే మొన్ననే ఎర్నగూడెంలో ఒక క్యాన్సర్ పేషెంట్ మాట ఆగిపోయింది, ఆయనకి గొంతు క్యాన్సర్ వచ్చింది. మాట ఆగిపోతే బెంగళూరు వెళ్ళారు, హైదరాబాద్ వెళ్ళారు. ఆపరేషన్ చేస్తే ఆ క్యాన్సర్ గడ్డలు తీస్తాం కానీ మాట వస్తుందో లేదో చెప్పలేం, కన్ఫర్మ్ కాదు, కానీ కొన్ని లక్షలు ఖర్చు అవుతాయి బాబు, మాట మాత్రం పూర్తిగా వస్తుందని చెప్పలేము అని చెప్తే వాళ్ళు భయపడ్డారు. భయపడి మరి టీవీలో నా ఇంటర్వ్యూ చూసారంట. ఆ రోజు వాళ్ళు కూర్చుని చూస్తుంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా ధ్యానం చేస్తే తగ్గించుకోవచ్చని చెప్పడం విన్నారట. వెంటనే మా ఇంటి అడ్రస్ నేర్చుకుని వాళ్ళు కారు వేసుకుని వచ్చేసారు భార్యాభర్తలు ఇద్దరు. వచ్చేసి, మేడం మీరు ఎటువంటి రోగాలైనా ధ్యానం చేస్తే తగ్గుతున్నాయి, పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తే తగ్గుతున్నాయి అని చెప్పారు. మరి నా భర్తకి మాట ఆగిపోయింది క్యాన్సర్ వచ్చి, మరి మాట వస్తుందా ధ్యానం చేస్తేనే, మీరు చెప్పగలరా అని చెప్పినారు. ఖచ్చితంగా చెప్పగలరు, కన్ఫామ్గా వస్తుంది, కానీ ధ్యానం చేయాలి. మీరు 10 నిమిషాలు 5 నిమిషాలు ధ్యానం చేస్తే కాదు, వచ్చిన రోగాన్ని బట్టి ధ్యానం చేయాలమ్మా. కనీసం క్యాన్సర్ వచ్చిన వారు 10 గంటలు పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేశారంటే 40 రోజుల్లో క్యాన్సర్ తగ్గించుకోవచ్చు, ఛాలెంజ్గా చెప్తున్నాను నేను ఇది అని వాళ్ళకి చెప్పాను. సరే, మీ మాట మీద మీరు ఎంత కన్ఫామ్గా చెప్తున్నారు, మాకు నమ్మకం కుదిరింది, మరి 40 రోజులు ఎక్కడ కూర్చోమంటారు పిరమిడ్లో మీరు అని నన్ను అడిగారు. అడిగితే మీరు మా ఇంటి వరకు రావాలంటే దూరం కదా ఎర్నగూడెం నుంచి, మీ ప్రక్కన ఊరు యాదవోలు ఉంది, యాదవోలు పిరమిడ్లో 40 రోజులు కూర్చుండిపోండి అమ్మా, కూర్చుండిపోతే అప్పుడు మీకు తెలుస్తుంది, అప్పుడు రండి నా దగ్గరికి అన్నారు. సరే అని వెళ్ళిపోయారు భార్యాభర్తలు ఇద్దరు. వెళ్ళిపోయి ఇంకా హాస్పిటల్కి వెళ్ళటం మానేసి వాళ్ళు యాదవోలు పిరమిడ్కి వెళ్ళి 40 రోజులు ఆయన పిరమిడ్లో కూర్చుండి రోజుకి 10 గంటలు సాధన చేస్తారండి. 41వ రోజు మాట వచ్చేసిందండి ఆయనకి. ఆయనకి క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయి మాట పూర్తిగా వచ్చేసింది. ఆయన మొన్న వశిష్ఠ గౌతమి దగ్గర ఉగాది యజ్ఞం సంబరాలు జరుగుతుంటే భార్యాభర్తలిద్దరూ కారేసుకుని నెతుక్కుంటూ వచ్చేసారు. నన్ను నెతుక్కుంటూ వచ్చి అనంతలక్ష్మి మేడం ఎక్కడున్నారు ఎక్కడున్నారని నెతుక్కుంటూ వస్తే అప్పటి వరకు స్టేజ్ దగ్గర ఉన్నాను, నేను రూమ్లోకి వచ్చాను. వాళ్ళు నెతుక్కుంటూ రూమ్ దగ్గరికి వచ్చేసి, మేడం మా ఆయన గారికి మాట వచ్చేసింది మీ దయ వల్ల చూసారా అని ఆవిడ ఎంత ఆనందంగా నన్ను హక్ చేసుకుంది. అప్పుడు అన్న, నా దయ కదమ్మా, మీ దయ, మీరు చేశారు సాధన. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళ చేతుల్లోనే ఉంది, మనం తీసుకెళ్లి డాక్టర్ చేతుల్లో పెడుతున్నాం, కానీ మీ జీవితాన్ని మీరు సరి చేసుకున్నారు. ఎందుకంటే ధ్యానం చేస్తే ఏదైనా సాధ్యమే. ఎందుకంటే నీ శక్తిని నీకు తెలియక భయపడుతున్నావు. మీరు ధ్యానం చేశారు, మీ క్యాన్సర్ మీరు తగ్గించుకున్నారు, నేను చేసింది ఏమి లేదు, ఒక్క మాట చెప్పాను నేను అంతే అనేసరికి ఆవిడ ఆశ్చర్యపోయి, అమ్మా ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి, నేను లక్ష లక్షలు ఖర్చు అవుతాయి, మాట రాదని చెప్పారు, కానీ ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి తల్లి అంటే, మా పిరమిడ్ సొసైటీలో ఏమి ఇచ్చుకోవటాలు లేవండి, ఇచ్చుకోవటాలు పుచ్చుకోవటాలు లేవు, కానీ మీకు ఇవ్వాలనిపిస్తే ఇలాంటి పిరమిడ్లు కట్టే వాళ్ళకి హెల్ప్ చేయండి, ఆ డబ్బులు ఏమని అనేసరికి ఆవిడ స్పాట్లో వెంటనే వశిష్ఠ గౌతమి పిరమిడ్కి 10,000 ఇచ్చేసిందండి. ఆవిడ 10,000 ఇచ్చి ఆవిడ అంది, ఇక నుంచి మరి మా ఆయనకి ఎంతో డబ్బు ఖర్చు అవును కదండి, లక్షలు ఖర్చు అవును, ఇప్పుడు నాకు ఆ ఖర్చు లేకుండా క్యాన్సర్ తగ్గిపోయింది, మాట వచ్చేసింది, ఇక నుంచి ఎక్కడ పిరమిడ్లు కట్టినా నేను ఆ పిరమిడ్లకి ఇస్తానండి ఆ డబ్బులు అని ఆవిడ ఎంత ఆనందపడిపోతూ స్టేజ్ మీద చెప్పారండి భార్యాభర్తలు ఇద్దరు. అంటే ఎంత అద్భుతమో, ఒక పిరమిడ్లో ఎంత ఎనర్జీ ఉన్నదనేది అది అనుభవపూర్వకంగా పొందితే కానీ చెప్పలేమండి. ఎందుకంటే అది చేసి చూడాలి. ఎందుకంటే గులాబ్ జామ్ ఉంది, ఎంతో టేస్ట్గా ఉంటుందని చెప్తాం, అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది టేస్ట్, తినలేని వాళ్ళకి తెలియదు కదా. అది ధ్యానం కూడా చేస్తేనే ఆ రోగం తగ్గుతుంది, చేయకుండా ఎవరికి తగ్గదు. ఈ రోజు ఎంతో మంది ధ్యానం అందరు ఇలా చేసిన వాళ్ళే. ఎందుకంటే నేను ఒక మానసిక పేషెంట్ని, డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన మనిషిని, పిచ్చి దానిలాగా బెడ్రూమ్లో పడి ఉన్న నేను ఈ రోజు ప్రపంచం అంతా ఎక్కడికైనా వెళ్ళి ధ్యానం చెప్పడానికి రెడీగా ఉన్నానంటే ఈ ధ్యానం ఇచ్చిన గిఫ్ట్ అండి నాకు అది. ఎందుకంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని నేను పొందాను ఫస్ట్. ఎందుకంటే నేను పొంది 10 మందికి చెప్తున్నాను ఈ ఆనందాన్ని. నేను ఆనందంగా ఉన్నాను, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమస్త మానవాళి కూడా ఈ రోజు ఎంతో ఇబ్బందుల్లో ఎంతో సతమతం అవుతున్నారు. ఎంతో మంది ఎన్నో రకాల రోగాలతో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ ప్రశాంతంగా ఒక పిరమిడ్లో కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి అయ్యా, రూపాయి పెట్టుబడి లేదు, మీ ఇంట్లో మీరు ఒక పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేయండి అని చెప్తున్నాం. పిరమిడ్ సొసైటీ వారి వాళ్ళు వీధి వీధికి తిరిగి చెప్తున్నాం. కానీ తెలుసుకున్న వారికి తెలుసుకున్నంత, చేసుకున్న వారికి చేసుకున్నంత. ఇది ఫీజుతో సంబంధం లేదు, రూపాయి ఖర్చు లేదు. మీ ఇంట్లో మీరు కూర్చుని మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి, మీ రోగాన్ని తగ్గించుకోండి. Thank you master.